నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చి కష్టపడి పనిచేసి 10 రూపాయలు డబ్బు సంపాదించి కుటుంబాన్ని పోషించుకుందామని చెప్పి కువైట్కు వస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. కువైట్లోని భవన నిర్మాణ రంగంలో కానీ ఇతర రంగాలలో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఇటీవల అన్యాయంగా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని అమగరా స్క్రాప్ యార్డ్లో ట్రక్కు యొక్క ట్యాంకు పేలిన ఘటనలో ఒక కార్మికుడు మృతి చెందగా మరొకరికి గాయాలైనట్లు కువైట్ అగ్నిమాపక శాఖ అధికారులు ప్రకటించారు. అగ్నిమాపక బృందాలు పేలుడుకు సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉందని చెప్పి వెల్లడించాయి. అలాగే మృతి చెందిన మృతుడు ఈజిప్టు జాతీయుడిగా గుర్తించామని చెప్పి అమగరా స్క్రాప్ యార్డు ప్రాంతంలోని ట్యాంక్ ఫ్యాక్టరీలో ఈ యొక్క పని చేస్తూ ఉన్నప్పుడు సంఘటన జరిగింది. అలాగే వారు ట్యాంకుకు సంబంధించిన పనులు చేస్తూ ఉన్నారని చెప్పి ఆ ట్యాంకు ఉన్నట్లుండి పేలిపోయింది. అలాగే యొక్క పేలుడికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఆ యొక్క ట్యాంకు పేలిపోయినప్పుడు అక్కడ పనిచేస్తూ ఉన్న ఒక ఈజిప్టు కార్మికుడు అక్కడికక్కడే మృతి చెందితే మరొక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యి అతన్ని ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం అతను ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అతనికి ఏమీ కాకుండా సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని కోరుకుందామన్నా. కాబట్టి కువైట్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు కూడా మీరు పనిచేసే చోట చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.